പവിഴം പൊഴിയും മൊഴിയിൽ മലർ സരമേത മോഹമാണു ഞാൻ കാണാൻ കൊടി പൂന്തണയും മൃദുല వికార బిందువాడు ഞാൻ ఏకాంతజాలకం నిర్ పొండిల్ కుళిచ్చు నిన్ను చంద్రిక వసంతం. హలో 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 హలో, ఎంత మంచి పాటనండి ఇది. దర్బారీ రాగం అనుకుంటాను ఇది, దర్బారీ కానడ. ఇది ఎందుకు పాడుతున్నాను, ఎందుకు పాడాను అంటే సల్లాపం అనే ఒక సినిమా అండి, మలయాళం సినిమా. ఇది ఫస్ట్ టైం వేసినట్టున్నారు వీళ్ళు. మంజు వారియర్ హీరోయిన్ గాను, దిలీప్ హీరోగాను వేశారు. ఆ అమ్మాయి సినిమాల్లో చేరిన కొత్తలు. అమ్మాయి బహుశాను తొంభై ఆరు తొంభ తొంభై ఐదు తొంభై ఆరులో సినిమాల్లో చేరింది. ఈ సినిమా మాత్రము తొంభై ఎనిమిదిలో వచ్చినట్టుంది. అయితేనండి వీళ్ళు ఈ అమ్మాయిది చాలా బాగుంటుంది, చాలా అందంగా ఉంటుంది. ఈ అమ్మాయి గురించి ఎందుకు మాట్లాడుతున్నామో మీకు అర్థమైపోయి ఉంటుంది. ఈ అమ్మాయి లాగానే ఇంకొక అమ్మాయి ఫోటో కూడా వేశాను కదా, అందుకని మాట్లాడుతున్నాను అనమాట. ముందు ఈ అమ్మాయి గురించి మాట్లాడిన తర్వాత రెండో అమ్మాయి గురించి మాట్లాడుకుందాం. ఈ మంజు వారియర్ చాలా అందంగా ఉంటుందండి. అమ్మాయి సెప్టెంబర్ టెన్త్ నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో పుట్టింది. అయితే అదే దిలీప్ ఎవరితో ఎవరితో అయితే సినిమాలో యాక్ట్ చేసిందో హీరోగా స హీరోగా అతను యాక్ట్ చేసి ఈ అమ్మాయితో హీరోగా యాక్ట్ చేశాడో దిలీప్ అదే సినిమాలో, ఆ సినిమాలో ఆ హీరోయిన్నే పెళ్లి చేసుకుంది అమ్మాయి తొంభై ఎనిమిదిలో. తర్వాత ఏం చేశారంటే ఒక అమ్మాయి, ఒక పిల్ల పుట్టింది వీళ్ళకి. రెండు వేల పదిహేనులో విడిపోయారు, విడాకులు తీసుకున్నారు. మీకు గుర్తుండే ఉంటుంది, మీకు తెలుసో లేదో మరి నాకు తెలియదు కానీ ఇదే దిలీపు మీటూ అనే దానిలో ఎలిగేషన్స్ వచ్చినాయన్నమాట ఇతని మీద. కాబట్టి ఏంటంటే మరి దిలీప్ దాని గురించి ఆ విషయం గురించి అర్థం చేసుకుంటే, ఆ విషయం విష విషయంలో అర్థం చేసుకుంటే దిలీప్ ఏంటి, ఎందుకు, ఏంటి అతని క్యారెక్టర్ ఏంటి, అతను ఏంటి, అసలు ఎలాంటి స్వభావం గలవాడు అనేది మనకు అర్థమవుతుంది. మంజు వార్ మంజు వారియర్ మాత్రం అండి ఒక చక్కటి చక్కటి పిల్ల, ఒక బుద్ధిమంతురాలు అని చెప్తారు. నాకు బాగా తెలుసు అమ్మాయి. అయితేనండి పరిచయం నాకు అంటే నాకు ఇండైరెక్ట్గా నాకు బాగా తెలుసు కానీ నాకు పరిచయం లేదనమాట. అయితే మెడ్రాస్లో ఉన్నప్పుడు అన్నమాట ఈ విషయం పరిచయం అన్నది. అయితేనండి కొంత నేను ఆ మధ్యన నా ఫ్యామిలీ ఫోటోలు పెట్టినప్పుడు, అందులో మా అమ్మాయి ఫోటోలు పెట్టినప్పుడు ముఖ్యంగా ఈ అమ్మ ఒక ఒక నా సోదరుడు, ఒక ఒక నాకు నా కొడుకు లాంటి అతను ఎవరో మంజు వారియర్ లాగా ఉన్నదండి ఈ అమ్మాయి, same same to same Manju Warrier లాగా ఉందండి అని అతను చెప్పాడు. అతను చెప్పినప్పుడు నాకు అంతకుముందు ఏంటంటే మంజుల కూతురు, హీరోయిన్ మంజుల కూతురు ఉంది కదా, ఆ అమ్మాయి పేరు శ్రీదేవి, శ్రీదేవిలాగా ఉండేదన్నమాట. శ్రీదేవిలాగా ఉంటుంది అని అనుకునేదాన్ని నేను. సరే, ఏదైనా సినిమాల్లో ఛాన్సులు వచ్చినాయి వదిలేసేసుకున్నాము, ఇది ఆల్రెడీ నేను చెప్పాను, వీడియో చేశాను, సరే అదంతా బాగానే ఉంది. ఆ అమ్మాయి తను మా అమ్మాయి మాత్రము తను హాయిగా జాబ్ చేసుకుని ఆస్ట్రేలియాలో సెటిల్ అయిపోయింది. అయితేనండి ఆ అబ్బాయి చెప్పిన తర్వాత మంజు వారియర్ గురించి చూస్తే నిజంగా యాజ్ it ఈజ్గా అలాగే ఉన్నారండి ఇద్దరును. కానీ ఏంటంటే నేను చెప్పే ఒక ఒక దీని బట్టి ఫిలాసఫీ బట్టి ఏంటంటే, ఇదిగో ఈ లిబ్రాన్స్ అందరూ ఇదే ఫేస్ కట్టుగా ఉంటారు, ఇదిగో ఈ జెమినీస్ ఇలా ఫేస్ కట్టుగా ఉంటారు, ఎట్లా ఉంటారు అంట ఇట్లా ఉంటారు అని చెప్తారు కదా చెప్తా కదా. కానీ ఏంటంటే సర్ప్రైజింగ్లీ ఈ అమ్మాయి ఏమో వర్గో మంజు వారియరు, మా అమ్మాయి ఏమో లిబ్రా. అంటే సెప్టెంబర్లోనే పుట్టారు ఇద్దరు. సెప్టెంబర్ టెన్త్ అమ్మాయి పుట్టింది Manju Warrier, September twenty fourth మా అమ్మాయి పుట్టిందనమాట. కానీ ఏంటంటే మరి ఆ సెప్టెంబర్ ప్రభావమా లేకపోతే ఏంటో మరి మనకు తెలియదు, కానీ ఆ సేమ్ టు సేమ్ అనమాట. నేను చూశాను ఆ అమ్మాయి ఫోటోలు ఎన్నో చూశాను, సేమ్ మా అమ్మాయి ఫోటోలు లాగే ఉన్నాయి. సేమ్ అంటే సేమే, మా అమ్మాయి కంటే నాలుగు నాలుగేళ్ళు పెద్ద అనుకోండి. అయితే మంజు మంజు వారియర్ అంటే నాకు చాలా ఇష్టం అండి. ఆ అమ్మాయి చాలా మంచి మంచి సినిమాల్లో వేసింది. చాలా కేరళ గవర్నమెంట్ నుంచి కావచ్చు, అనేక రకాల ఇంకా విడివిడి సంస్థలు కావచ్చు, ఇంకా అనేక రకాల సంస్థల నుంచి కూడాను ఆవిడ బోలెడు అవార్డులు రివార్డులు తీసుకుంది. తర్వాత తనకి ఈ డివోర్స్ అయిన తర్వాత బాగా సినిమాలు చేస్తున్నది. ఈ మధ్యకాలంలో ఎక్కువగా అనిపిస్తున్నది. డివోర్స్ చేసింది డివోర్స్ అయిన ఐదు సంవత్సరాలకి ఇంకా ఎక్కువగా సినిమాల్లో కనిపిస్తున్నది అనమాట. ఆ అమ్మాయిని చూస్తుంటే చాలా సోబర్గా చక్కగా ము మంచిగా నాకు మంచిగా అనిపిస్తుందండి మంజు వారియర్. మీరు చూడండి, సల్లాపం అనే దానిలో అనే మూవీ చిన్న మరీ చిన్నపిల్ల అనమాట అప్పుడు. ఆ పాట నేను పాడిన పాట ఆ అమ్మాయి సల్ల సల్లాపంలో ఆ అమ్మాయి నన్ను దిలీప్ ఇద్దరు పాడారు. కానీ ఏంటంటే ఒక్కొక్కసారి ఏంటంటే బ్యాడ్ మ్యారేజెస్ అంటే ఆ అమ్మాయి తొంభై ఎనిమిదిలో పెళ్లి చేసుకున్నది అంటే కేవలం ఇరవై సంవత్సరాలే అనమాట. అంటే తెలిసి తెలియని వయసులో పెళ్లి చేసుకుంది అంటాను నేను. కాబట్టి ఏంటంటే బహుశాను వాళ్ళిద్దరు కూడాను ఒకళ్ళతో ఒకళ్ళు ఇమడలేక ఇద్దరు కూడాను విడిపోయారు. విడిపోవటం బెస్ట్, ఎందుకంటే ఇమడలేనప్పుడు విడిపోవటం ఎవరిదో వాళ్ళు ఎవరిదో వాళ్ళు చూసుకోవటం బెస్ట్. కానీ ఒకే కొంపలో ఉండి ఒకే ఒకే రూఫ్ కింద ఉండి రోజు తన్నుకుని చావటం అనేది మరీ మరీ చండాలంగా ఉంటుంది, మరీ అసలు పీస్ ఆఫ్ మైండ్ ఉండదన్నమాట. కానీ మంచి పని చేసింది అమ్మాయి. అతను ఎవరిని పెళ్లి చేసుకున్నాడు, ఏదో డ్యాన్సర్ని పెళ్లి చేసుకున్నట్టు ఆ అబ్బాయి, ఆయన కదలేండి డ్యాన్సర్ని పెళ్ళి, సరిత హస్బెండ్ డబ్బింగ్ యాక్ట్ చేస్తూ ఉంటుంది. మరో చరిత్ర సరిత ఉంది కదా, ఆయ తను ఆవిడ హస్బెండ్ ముఖేష్ అని సరితకి విడాకులు ఇచ్చేసేసి ఇంకొక ఒక డ్యాన్సర్ని పెళ్లి చేసుకున్నాడు. అది వేరే విషయం లేండి. అయితే నేను అది పొరపాటుగా అనుకున్నాను. సరే, ఇతను కాదు డ్యాన్సర్ని పెళ్ళి, ఇతను మరి పెళ్లి చేసుకున్నాడో లేదో మరి మనకైతే తెలియదు. కానీ అది కాక కాబట్టి ఏంటంటే మా అమ్మాయిని అడిగాను ఇవాళ, ఇదిగో నీలాగే ఉందంటే, అవును మమ్మీ నన్ను చాలామంది అడుగుతూ ఉంటారు, ఇదిగో ఇది అమ్మాయిలాగే ఉన్నావు, అమ్మాయిలాగే ఉన్నావు, ఫోటోలు పంపిస్తూ ఉంటారు నాకు చాలామంది. ఈ అమ్మాయి ఎవరు అసలు, ఏంటి ఈ అమ్మాయి సంగతి ఏంటి అంటే నేను చెప్పాను అనమాట. అన్ని అన్ని ఇట్లా విషయాలు చెప్పాను అనమాట. మా అమ్మాయి మలయాళం సినిమాలు ఎక్కువ చూడదు చూడదండి, తమిళ సినిమాలు బాగా చూస్తుంది. ఎందుకంటే తమిళనాడులో మెడ్రాస్లో మెడ్రాస్లో పెరిగింది కాబట్టి, చాలా కాలం ఒక పదేళ్ళు దాకా పెరిగింది కాబట్టి ఏంటంటే తనకి తమిళ్ వచ్చు బాగా, అక్కడ బాగా తమిళ్ ఇన్ఫ్లుయెన్స్ బాగానే ఉంది మా అమ్మాయి మా అమ్మాయి మీద. ఎటొచ్చి ఏంటంటే సినిమాల్లో యాక్ట్ చేయలేదని చాలామంది అంటూ ఉంటారు, కానీ నాకేం రిగ్రెట్స్ లేవు, మా అమ్మాయికి కూడా రిగ్ రిగ్రెట్స్ ఏం లేవు. కాకపోతే ఏంటంటే ఇదిగో ఇవాళ మంజు మంజు వారియర్ని చూసినప్పుడు ఏంటంటే నాకు చాలా మంచిగా అనిపించింది. ఆ అమ్మాయి చక్కగా బాగుంది, చక్కగా ఉంది. అరే మరి మా అమ్మాయి కూడా ఇలాగే ఉండాలి, ఉండేది కదా అంటే అట్లా నేను అనుకోవట్లా. సినిమా ఫీల్డ్ అంతా ఒక తుచ్చ తుచ్చమైన ఫీల్డ్ అమ్మాయిలకి చెప్పాలంటే. నా వరకు నేను నేను అదే అంటాను. ఎందుకంటే నేను ఖచ్చితంగా నేను చూసి చాలా నా కళ్ళతో చూశాను కాబట్టి ఆ సినిమా ఫీల్డ్ అంత నికృష్టమైన ఫీల్డ్ ఇంకోటి ఉండదంటాను నేను. కాబట్టి ఆ ఫీల్డ్లో నుంచి బయటకు వచ్చి, ఆ ఫీల్డ్కి వెళ్లకుండా బయటకు వచ్చేసింది, హాయిగా దాని జీవితం అది గడుపుకుంటున్నది, హాయిగా హ్యాపీగా ఉన్నారు. సో అదండి సంగతి. అది మంజు బా మంజు వారియరు ఈ మా అమ్మాయి. మా అమ్మాయి పేరు శరద్ మేఘన, మేఘన అంటారు దాని ఫ్రెండ్స్ అందరూ. నేనేమో అజ్జి అజ్జి అని పిలుస్తాను. సోను అంటారు మా ఫ్యామిలీ మెంబర్స్. అంటే దాని మా మన దాని మా మేనమామలు కావచ్చు, లేకపోతే దాని పెద్దమ్మలు, చిన్నమ్మ, వీళ్ళు అట్లాంటి వీళ్ళందరూ సోను సోను అని పిలుస్తారు. నేను మాత్రం అజ్జి అజ్జి అని పిలుస్తూ ఉంటాను. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి. Love you all. Bye.